ఒక్క మాట ఇప్పుడు ఎవరికైనా చెప్పరా? అందరు రావాలి రండి. వస్తారు. తీసేస్తాను. వీడియో కదా. బాగా తీసుకో, తీసుకో, వాసు, నువ్వు తీసుకో. రండి, సుబ్బు బాబు, రండి. రా మేడం, మీరు రండి. వస్తారు వస్తారు వస్తారు.
అటు చూడన్నా.
రా, బాగా. బాగా మీరు కూడా తీసుకో. బాగా. అందరికీ నమస్కారం. ఈరోజు మన కోవూరు ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్ష జన్మదిన సందర్భంగా దంపు సచివాలయంలో ఉమ్, జన్మదిన కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేసుకున్నాము. దా మా ఎంపీటీసీ భానుప్రకాష్, ఆ, కొరవ నాయకులు అందరూ పాల్గొని జయప్రదం చేశాము. ఈ శుభ సందర్భంగా ఆమెకి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని దేవుని ప్రార్థిస్తూ, ఇట్నే ఆ బా- బాగా చిరకాలంగా కోవూరుకి సేవ చేయాలని మా తరపున అభివాదం తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు దంపూరు గ్రామం, విడవలూరు మండలం, ద- దంపూరు సచివాలయంలో మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మేడం గారి జన్మదిన శుభాకాంక్షలు ఆ, ఘనంగా నిర్వహించాము. ఈ కార్యక్రమంలో దంపూరు ప్రజలందరూ బాగా ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేశారు. ఇలాగే మా కోవూరు నియోజకవర్గానికి మేడం గారు ఆ, ఇంకా ఈ ఐదు సంవత్సరాలు, ఇంకా చాలా సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండాలని, మాకు సేవలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.